బేస్మెంట్లో హఠాత్తుగా పెద్ద శబ్దం రావడంతో కృతికతో కలిసి అక్కడికి వెళ్లి చూసింది నీరజ. వాళ్ళు వెళ్ళేటప్పటికీ ల్యాబ్ మొత్తం గందరగోళంగా తయారవడం, సాగర్ కనిపించకుండా పోవడంతో పాటు అక్కడ ఉన్న గోడకు పెద్ద రంధ్రం కనిపించింది. అది చూసి సాగర్ పారిపోయాడని కృతిక అనుమానపడింది. కాని అతనికి ఏమైందో అనుకుంటూ నీరజ కంగారు పడింది. మరోవైపు ఆ రాత్రి చీకటిలోని చల్లగాలి బలంగా వీస్తూనే ఉంది. కానీ iron evil అలయన్స్ head quarters మాత్రం రకరకాల లైట్ల వెలుగులో మెరిసిపోతుంది. ఐరన్ అలయన్స్ చీఫ్ బర్త్డే వేడుకలు పూర్తవడంతో అలసిపోయిన దేవిక తన గదిలోకి వచ్చి సోఫాలో కూర్చుని రెస్ట్ తీసుకుంటుంది. ఇంతలో ఆమె గదిలోకి గోనె సంచితో వచ్చిన ఒక వ్యక్తి ఆ సంచిని ఆమె ముందు ఉంచాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి వెంటనే గోనె సంచి ముడి విప్పాడు. దాంతో అందులో నుండి కాళ్ళు చేతులు తాళ్లతో కట్టి ఉన్న సాగర్ బయటకు కనిపించాడు. ఇప్పటివరకు గోనె సంచిలో ముడుచుకొని ఉండటం వల్ల అతనికి శరీరం అంతా చాలా అసౌకర్యంగా అనిపించింది. వెంటనే ఆ కట్లు తెంచుకొని ఒళ్ళు విరుచుకోవాలని అనిపించింది. హైనస్, మీరు చెప్పినట్లే ఆ సాగర్ను తీసుకువచ్చాను. సాగర్ను ఎత్తుకొచ్చిన వ్యక్తి దేవిక వైపు చూసి గౌరవంగా తలదించుకుని చెప్పాడు. గుడ్, ఇక మీరు వెళ్ళండి. నేను మన అంబాసిడర్తో ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను అంటూ తన గదిలోనే సోఫాలో కూర్చున్న దేవిక పైకి లేచింది. తమరి ఆజ్ఞ హైనస్ అని చెప్పిన ఆ వ్యక్తి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్లి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేశాడు. దేవిక అతని వెనుక వెళ్లి డోర్ను లోపలి వైపు క్లోజ్ చేసింది. అదంతా చూసిన సాగర్ ఆలోచిస్తూ, ఈ క్వీన్ దేవిక చెప్పినట్లుగా నేను లాంగ్వేజీ అకాడమీలో ఉన్న స్పిరిట్ గ్యాదరింగ్ పవర్ టెక్నిక్ ఉన్న బుక్ను దొంగతనం చేయలేదు. పైగా అలయన్స్ చీఫ్ పుట్టినరోజు అని ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను ఈరోజు ఇక్కడికి రాలేదు. అందుకే వీళ్ళు నన్ను ఇంత మర్యాదగా తీసుకొచ్చారు అని అనుకున్నాడు. ప్రస్తుతం ఆ గదిలో దేవిక ఇంకా సాగర్ మాత్రమే మిగిలారు. అప్పుడు సాగర్ వెంటనే, హైనస్, దయచేసి నన్ను కట్టిన తాళ్ళు విప్పగలరా? మీరు పంపిన మనిషి చాలా డేంజర్గా ఉన్నాడు. నేనే స్వయంగా వస్తానని చెప్పినా కూడా వినకుండా నన్ను చాలా మర్యాదగా తీసుకొచ్చాడు. ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉంది అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు. ఐరన్ అలయన్స్ అంబాసిడర్ సాగర్ గారు, మీరు భయంకరమైన సింహం లాంటి వాళ్ళు. మేము సింహాన్ని కట్టేయగలమా చెప్పండి అని ఒక్కో అడుగు వేస్తూ సాగర్ దగ్గరకు వెళ్ళింది దేవిక. లైట్ బ్లూ కలర్ డ్రెస్లో ఉన్న ఆమె శరీరం నుండి వస్తున్న సున్నితమైన సువాసన సాగర్ ముక్కుని తాకుతుంది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వుతూ, మీకు నాతో ఏదైనా పని ఉంటే ఒక చిన్న కబురు పంపిస్తే చాలు, నేనే వచ్చి కలుస్తాను కదా హైనస్. అలాంటప్పుడు నన్ను ఇలా బంధించి తీసుకురావాల్సిన అవసరమేముంది? ఎవరైనా చూస్తే నేనేదో పెద్ద నేరం చేసి పారిపోతున్నానని, అందుకే మీ వాళ్ళు బంధించి తీసుకొచ్చారని అనుకుంటారు అంటూ ఆ గదిలోని గంభీరమైన వాతావరణాన్ని తేలికపరచడానికి ప్రయత్నించాడు. నువ్వేం చేశావో నీకు బాగా తెలుసు మిస్టర్ సాగర్.
అంటూ సన్నని చిరునవ్వుతో అతని దగ్గరకు వెళ్ళిన దేవిక అతని కట్లు విప్పింది. దాంతో సాగర్ వెంటనే లేచి thank you అని చెప్పి వెంటనే ఆమెకు రెండడుగుల దూరం వెనక్కి జరిగి తన శరీరాన్ని విరుచుకుంటూ అప్పటి వరకు తన బాడీకి కలిగిన అనీజ్నెస్ను పోగొట్టుకోవడానికి ప్రయత్నించాడు. సరే చెప్పు, నేనిచ్చిన మిషన్ ఎలా జరుగుతుంది? నువ్వు అక్కడికి వెళ్ళి ఇన్ని రోజులైనా కనీసం మాకు ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడానికి రాలేదు. దీనికి రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా? అతన్నే సూటిగా చూస్తూ అడిగింది దేవిక. దాంతో సాగర్ అలర్ట్ అవుతూ సరిగ్గా నుంచోని, హైనస్, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేను అసమర్థుని కాదు. కానీ లాంగ్వేజ్ అకాడమీలో సెక్యూరిటీ చాలా ప్రమాదకరంగా ఉంది. అక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ను ఎదిరించి పోరాడడం అంత సులభం కాదు. అయినా నేనేదో ఒక అవకాశాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. లాస్ట్ టైం నాకు అకాడమీలో ఉన్న లైబ్రరీకి వెళ్లే అవకాశం వచ్చింది. అప్పుడు కూడా నేను లైబ్రరీ మొత్తం వెతికాను. కానీ నాకు ఎక్కడా ఆ స్పిరిట్ గ్యాదరింగ్ పవర్ టెక్నిక్ ఉన్న బుక్ కనిపించలేదు అని చెప్పాడు. సరే, మీకు సీక్రెట్ మాన్యువల్ తయారు చేయించి ఇచ్చాను. నువ్వు దాన్ని ఫాలో అవుతూ ఆ లాంగ్వేజీ అకాడమీ గురించి తెలుసుకొని ఆ స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ బుక్ను మీ చేతుల్లోకి తీసుకోవాల్సింది. కానీ నువ్వు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా లైబ్రరీకి వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చావు అని అతన్ని నిలదీసింది దేవిక. కానీ సాగర్ ఏమాత్రం తడుముకోకుండా, హైనస్, మీకు దీని గురించి పూర్తి వివరాలు తెలియదు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు. నిజానికి లాంగ్వేజ్ అకాడమీలో ఉన్న రియల్ ఎక్స్పర్ట్స్ అందరూ ఆ లైబ్రరీలోనే అదృశ్య వ్యక్తులుగా దాక్కున్నారు అని చెప్పాడు. అంతేకాదు, ఆ స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ తెలిసిన దైవ పర్వతానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ లాంగ్వేజీ అకాడమీకి డీన్లుగా ఉంటారని మీరు చెప్పారు. కానీ నేను చాలా రోజుల నుంచి అకాడమీలో ఉంటున్నాను. ఆ డీన్స్ సంగతి పక్కన పెట్టండి, కనీసం అక్కడ పనిచేస్తున్న టీచర్స్ని కూడా నేను పూర్తిగా చూడలేదు. అయినా నా ప్రయత్నం నేను చేస్తూనే అక్కడ లైబ్రరీలు మొత్తం వెతికాను. కానీ ఏమీ కనిపెట్టలేకపోయాను అని నిస్సహాయంగా చెప్పాడు సాగర్. అతను చెప్పిన మాటలు విని దేవిక ఏం మాట్లాడకుండా మౌనంగా అతని కళ్ళలోకి సూటిగా చూసింది. సాగర్ అబద్ధం చెప్పడం లేదని అతను చెప్పిన మాటల్లో అర్థం ఉందని ఆమెకు అనిపించింది. దాంతో, సరే అదంతా వదిలే, ఈరోజు చీఫ్ పుట్టినరోజని నీకు తెలుసు కదా, మరి హెడ్ క్వార్టర్స్కి ఎందుకు రాలేదు? అలయన్స్ అంబాసిడర్గా ఉన్న నువ్వు ఇలాంటి వాటికి అటెండ్ అవ్వకపోతే ఎలాంటి శిక్ష పడుతుందో తెలుసా అని సీరియస్గా అడిగింది దేవిక. అది విని సాగర్ చిన్నగా నవ్వి, అంటే నాకు శిక్ష పడుతుందని హైనస్ భయపడ్డారా? అందుకే నన్ను తీసుకురావడానికి ప్రత్యేకంగా నాకోసం ఒకరిని పంపించారా? అదే నిజమైతే దానర్థమేంటి హైనస్ అని అడిగాడు. ప్రశ్న అడుగుతున్నప్పుడు అతని పెదవులపై చిరునవ్వు మెరిసిపోతుంది. అతని ఊహ సరైనదే అయితే ఆమె తెలియకుండానే తనపై అభిమానం చూపిస్తుంది. కాని ఆ ప్రశ్న వినగానే దేవిక వెంటనే ముఖం సీరియస్గా పెడుతూ, సాగర్, నీ మర్యాద మర్చిపోతున్నావా? నీకు అంబాసిడర్ పదవి ఇచ్చి నిన్ను ఎంకరేజ్ చేసింది నేను. అలాంటప్పుడు నువ్వు ఇంత మర్యాద లేకుండా ప్రవర్తిస్తే అది ఎవరి తప్పవుతుంది? నిన్ను సెలెక్ట్ చేసి నేను తప్పు చేసినట్లవ్వదా అని అంది. నిజానికి ఆమె కేవలం పెదవులతో మాత్రమే సాగర్ను తిడుతుంది. కాని ఆమె కళ్ళలో సాగర్ని చూడగానే మెరిసిన మెరుపు ఆమెకు అతనిపై ఇంట్రెస్ట్ ఉందని తెలిసేలా చేస్తుంది. క్రితంసారి ఆమె సాగర్ను కలిసినప్పుడు అనుకోకుండా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ముద్దు తర్వాత ఆమె సాగర్ గురించి చిన్న చిన్నగా ఆలోచించడం మొదలుపెట్టింది. చాలా రోజుల తర్వాత తనలోని స్త్రీని ఆ ముద్దుతో సాగర్ తట్టి లేపినట్లయింది. కాని సాగర్ ఆ విషయం గురించి ఆ క్షణమే మర్చిపోయాడు. అందుకే అతను వెంటనే ఆమె కోపం చూసి అలర్ట్ అవుతూ, సారీ హైనస్, మీరంత కోపం తెచ్చుకోవద్దు. నిజానికి నేను తిరిగి ఇక్కడికి రాకపోవడానికి కారణం మీకు నా ముఖం చూపించలేకపోవడమే. ఆ రోజు ఏం చేస్తున్నానో తెలియని స్థితిలో మీతో అనుచితంగా ప్రవర్తించాను అని అన్నాడు. ఆ మాటకు దేవిక ఏం చెప్పలేకపోయింది. అప్పుడు సాగర్ మళ్ళీ మాట్లాడుతూ, నేనిక్కడ్నుంచి వెళ్ళినప్పట్నుండి మీరిచ్చిన మిషన్ పైనే పనిచేస్తున్నాను. దాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆలోచిస్తున్నాను. కానీ ఆ స్పిరిట్ గ్యాదరింగ్ అనేది మానసికమైన కల్టివేషన్ టెక్నిక్. ఆ టెక్నిక్ ఉన్న బుక్ను దొంగలించడం అంత సులభం కాదు. అయినా నేను నా ప్రయత్నాన్ని ప్రారంభించాను. కొన్నిసార్లు నా శత్రువుల చేతిలో తీవ్రంగా పోరాడుతూ గాయాల పాలయ్యాను. అయినా మీరేం కంగారు పడకండి. నేను తప్పకుండా మీరిచ్చిన పనిని పూర్తి చేస్తాను అని అతను చెప్తూనే ఉన్నాడు. సాగర్ గాయాల పాలయ్యానని చెప్పిన మాట వినగానే దేవిక కళ్ళలో కంగారు కనిపించింది. ఆ తర్వాత అతను చెప్పిన మాటలేవీ ఆమెకు వినిపించలేదు. దాంతో వెంటనే అతని దగ్గరకు వెళ్ళి సాగర్ భుజంపై చేతులు వేసి, నీకెక్కడ గాయమైంది? పూర్తిగా తగ్గిందా లేదా? ఇంకా ఇబ్బంది పడుతున్నావా? మన హెడ్ క్వార్టర్స్లో ఇలాంటి గాయాలకు ట్రీట్మెంట్ చేసే వైద్యులు చాలామంది ఉంటారు. నేను వెంటనే వాళ్ళని పిలిపిస్తాను, నువ్వు కూర్చో అని ఆందోళనగా చెప్తూ వెంటనే డోర్ వైపు నడవడం మొదలుపెట్టింది. కాని ఆమె హడావుడిగా వెళుతూ ఉండడంతో అనుకోకుండా బ్యాలెన్స్ కోల్పోయి వెనక్కి పడపోయింది. సరిగ్గా అదే సమయంలో సాగర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. పర్ఫెక్ట్ టైమింగ్లో సాగర్ అక్కడికి చేరడంతో దేవిక అతని చేతుల్లో పడింది. అతని స్పర్శ తగిలిన వెంటనే ఆ క్షణంలో కూడా దేవిక ముఖం సిగ్గుతో ఎర్రబడింది. హైనస్, మీరు ఎక్కువగా కంగారు పడుతున్నారు. నాకు చాలా రోజుల క్రితం గాయాలయ్యాయి. ఇప్పుడు నేను పూర్తిగా పర్ఫెక్ట్గా ఉన్నాను నవ్వుతూ అన్నాడు సాగర్. దాంతో ఆమె కంగారు పడుతూ సాగర్పై తనకు మొదలవుతున్న ఫీలింగ్ని తెలియకుండానే బయట పెడుతున్నానేమో అని అనుకుంది. ఆ ఆలోచన రాగానే ఆమె వెంటనే అతని దగ్గర్నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తూ, సాగర్ నన్ను వదులు అని సీరియస్గా చెప్పింది. దాంతో సాగర్ తన చేతిలో ఉన్న ఆమెను పైకి లేపి నుంచోబెట్టి వదిలేశాడు. సరిగ్గా అప్పుడే ఎవరో డోర్పై తడుతున్న శబ్దం రావడంతో ఇద్దరూ ఒకసారిగా అటువైపు చూశారు. దేవిక, మీరు నిద్రపోతున్నారా? బయట నుండి అలయన్స్ చీఫ్ అయిన దేవిక భర్త సహదేవ్ గొంతు వినిపించింది. అతని గొంతు వినగానే దేవిక కంగారు పడుతూ, నువ్వు త్వరగా దాక్కో, చీఫ్ వచ్చారు అని చెప్పింది. ఆ మాట విని సాగర్ కొంచెం ఆశ్చర్యపోతూ, నన్నెందుకు దాక్కోమంటున్నారు హైనస్ అని అర్థం కానట్లుగా అడిగాడు. ఆ ప్రశ్నకు ఆమె సాగర్ వైపు ఒక క్షణం వింతగా చూసి, నీకేం తెలియకుండానే అడుగుతున్నావా సాగర్? ఈ రాత్రి సమయంలో తన భార్యతో పాటు మరో వ్యక్తిని చూస్తే ఎంతటి మగాడికైనా అనుమానం వస్తుంది. పైగా మీరు ఇక్కడ ఉన్నట్లు ఇంతవరకు ఎవరికీ తెలీదు. ఇంత హఠాత్తుగా నాతో పాటు గదిలో చూస్తే అందరూ అపార్థమే చేసుకుంటారు. ఇప్పుడు ఇవన్నీ వివరించడానికి సమయం లేదు. త్వరగా నువ్వు ఎక్కడో ఒకచోట దాక్కోవాలి అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది. దాంతో సాగర్ ఏం చేయాలో తెలియనట్లు ఎక్కడ దాక్కోవాలో అర్థం కాక అటూ ఇటూ చూస్తున్నాడు. త్వరగా ఏదో ఒకటి చెయ్యి, లేదంటే నా భర్తకు వచ్చే కోపానికి నీ ప్రాణాలు పోతాయి. నీ శవం కూడా కనిపించకుండా అడవిలో క్రూర మృగాలకు ఆహారంగా వేస్తాడు అని తొందర పెట్టింది దేవిక. ఇప్పుడు నేనేం చేయాలి, ఎక్కడ దాక్కోవాలి అని ఆతృతగా గది చుట్టూ చూస్తూ అడిగాడు సాగర్. అప్పుడు దేవిక ఒక క్షణం ఆలోచించి, ఈ గది పక్కనే ఉన్న కొండకు దగ్గరగా ఆనుకొని ఉంది. నువ్వు కిటికీ పట్టుకుని కాసేపటి వరకు అలాగే నిలబడి ఉండు. కాని జాగ్రత్త, పొరపాటున చేయి జారితే ప్రాణాలకి ప్రమాదం అని హెచ్చరిస్తూనే సాగర్ను కిటికీ వైపుకి వెళ్ళమని చేయి చూపించింది. కాని సాగర్ అలా బయట వేలాడటం ఇష్టం లేనట్లుగా అక్కడే నిలబడిపోయాడు. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావ్? త్వరగా వెళ్ళు, ఇంకేం ఆలోచించకు. కొన్నిసార్లు ఏ తప్పు చేయలేకపోయినా ఎదుటివాళ్లు మనల్ని నమ్మే పరిస్థితులు ఉండవు. ఆ సమయంలో మనం వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఇవ్వకూడదు. త్వరగా వెళ్ళు అని అంది దేవిక. దాంతో సాగర్ ఇక తప్పదన్నట్లుగా విండో దగ్గరకు వెళ్ళి బయటకు దిగి ఆ విండో గ్రిల్ పట్టుకొని వేలాడడం మొదలుపెట్టాడు. కొంచెం కూడా శబ్దం రానివ్వద్దు, గట్టిగా పట్టుకో, నువ్విక్కడ ఉన్న విషయం నా భర్తకు అస్సలు తెలియకూడదు అని హెచ్చరిస్తున్నట్లుగా చెప్పి వెంటనే కిటికీ డోర్ క్లోజ్ చేసి కర్టన్లు కూడా వేసింది దేవిక. రూమ్కి బయటకు వేలాడుతున్న సాగర్ ఒకసారి తలోంచి కిందకు చూశాడు. అంతా కొండ ప్రాంతం కావడంతో తన చేయి జారితే డైరెక్టుగా తన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని అతనికి అర్థమైంది. దాంతో అతను మరింత భయంగా కిటికీని గట్టిగా పట్టుకున్నాడు. అదే సమయంలో ఆ రూమ్ డోర్ బయట నుంచొని డోర్పై తడుతున్న సహదేవ్, దేవిక, నువ్వు నిద్రపోతున్నావా అని మళ్ళీ అడిగాడు. అప్పుడు దేవిక వెంటనే డోర్ దగ్గరకు వెళ్ళి ఒక క్షణం గట్టిగా ఊపిరి పీల్చుకొని తనలోని భావోద్వేగాలన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ ఊపిరి బయటకు వదిలింది. ఆ తర్వాత ఏం జరగనట్లే నవ్వుతూ డోర్ తీసి, లేదు చీఫ్, దయచేసి లోపలికి రండి అని పిలిచింది. దాంతో సహదేవ్ లోపలికి అడుగుపెట్టాడు. నిజానికి అలయన్స్ చీఫ్ అంటే ఐరన్ ఈవిల్ అలయన్స్ను పాలించేలా ధైర్యంగా, దృఢంగా ఉండాలి. కాని సహదేవును చూస్తే ఆ పదాలకు అస్సలు సంబంధం లేనట్లుగా ఉంటాడు. అతని వయసు కూడా పెరిగిపోవడం వల్ల కొంచెం ముందుకు వంగిపోయి నడుస్తున్నాడు. అతని శరీరంలోని ముసలితనం కనపడుతుంది. అందమైన ముఖాన్ని మినహాయిస్తే అతనిలో ఎలాంటి ప్లస్ పాయింట్సు లేవు. అతను ఐరన్ అలయన్స్కి కింగ్ అని చెబితే ఎవరూ నమ్మరు. కేవలం ఒక సాధారణ మనిషిలా కనిపిస్తాడు. గదిలోకి వచ్చిన అతన్ని చూసి దేవిక వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, మీరు ఇలా వచ్చారేంటి చీఫ్? కాసేపటి క్రితం హాల్లో కూర్చుని మీ అన్నదమ్ములతో మాట్లాడుతున్నారు కదా అని అంది. ఆమె కళ్ళు మాత్రం అప్రయత్నంగానే సాగర్ వేలాడుతున్న కిటికీ వైపు చూస్తున్నాయి. బయట వేలాడుతున్న సాగర్ ఎలా ఉన్నాడో అని ఆమె టెన్షన్ పడుతుంది. అతను భయంతో ఏ చిన్న కదలిక చేసినా ఈరోజు అతని కథ ముగిసిపోతుంది. అతనితో పాటు తన లైఫ్ కూడా డేంజర్లో పడుతుంది. ఆ భయం దేవికను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. వాళ్ళను మాట్లాడుతూ ఉండమన్నాను. ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే వచ్చి కలుస్తానని చెప్పాను అంటూ సహదేవ్ వెళ్ళి సోఫాలో ఉన్న దేవిక పక్కనే కూర్చున్నాడు. అప్పుడు టెన్షన్తో ఎర్రబడి చిరుచెమటలు పడుతున్న ఆమె ముఖాన్ని చూసిన సహదేవ్ అనుమానంగా, రాణి దేవిక, గదిలో ఇంత చల్లగా ఉంది, అయినా మీకు ఎందుకు చెమటలు పడుతున్నాయి అని అడిగాడు. ఆ ప్రశ్నతో తడబడిపోయిన దేవిక, అవును చీఫ్, అదేమీ లేదు. ఒకవేళ రూమ్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, అందుకే అలా అనిపిస్తుందేమో అని అంది. అలా అయితే విండో డోర్ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు కదా అని అంటూనే సహదేవ్ వెళ్ళి విండో తెరవడానికి అటువైపు నడవడం మొదలుపెట్టాడు. అది చూసి దేవిక గుండెల్లో రాయి పడ్డట్టయింది. సహదేవ్ ఆ విండో డోర్ తెరుస్తాడా? టెన్షన్లో ఫ్రీజ్ అయిపోయిన దేవిక ఏం చేయబోతుంది? సాగర్ పరిస్థితి ఏం కాబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.